వై సలా గుడ్ మార్నింగ్ అండి అందరూ బాగున్నారా దేవుని యొక్క వర్తమానం వింటున్న మీరందరికీ కృతజ్ఞతలు అండి తప్పక ఇతరులకి షేర్ చేయండి అది మీకు ఆశీర్వాదం కాబట్టి దేవుని యొక్క వాగ్దానం చదువుకున్న అపౌస కార్యము ఒకటి ఎనిమిది అయినను పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని అందరు ప్రియులరా మనం ఈ లోకములో శారీరకమైన శక్తి ఈ లోకములో కొంత మనకు ఉపయోగపడతాయి కానీ ఆత్మీయమైన శక్తి అసాధ్యమైన కార్యాలని చేయగలుగుతామండి సాతాన్ శక్తిని ఎదురగలుగుతామండి ఎదిరించగలుగుతామండి ఆ ఆత్మీయమైన శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ మనలో జీవిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన ద్వారా కార్యాలు చేస్తున్నప్పుడు ఆయన శక్తి మనలో విడుదలవుతూ ఉంటుంది కాబట్టి పరిశుద్ధాత్మని అహ్వాసుని జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని సహాయతో ప్రార్థన చేయండి పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మీ యొక్క పరిశుద్ధతని కాపాడుకోండి పరిశుద్ధాత్మ సహాయముతో మీ పరిచయాన్ని కొనసాగించండి పరిశుద్ధాత్మ దేవుని సహాయతో మీ చదువులో ముందుకెళ్ళండి ఎవనస్తులరా మీ గమ్యము చేరాలంటే పరిశుద్ధాత్మ శక్తి కావాలి ఆ శక్తి ఎప్పుడు వస్తుంది దేవుని సరదులో కనిపెట్టినప్పుడు ఆయన్ని స్థుతించినప్పుడు కాబట్టి సమయాన్ని వృధా చేయకండి లేచిన వెంటనే దేవుని మందిర గదికి వెళ్ళండి ప్రార్థన గదిలో ప్రార్థనలో గడపండి దేవుని వాక్యాన్ని ధ్యానించండి పరిశుద్ధాత్మ శక్తితో దేవుని నింపుతాడు ఆ రోజు ఈరోజంతా నీ జీవితము ఫలపరితంగా ఉంటుంది కాబట్టి పరిశుద్ధాత్మ మిమ్మల్ని నడిపించలేదన ప్రార్థించేద్దాం తండ్రి ఉదే కాలన హాస్పిటల్లో ఎంతమంది అయితే గర్భిణీ స్త్రీలు ప్రసవానికి వెళ్ళిన్నారు ఏ నామంలో చక్కటి ప్రసవ దయచిన ప్రభా మా దేశాన్ని మా రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుల్ని జ్ఞాపకం చేసుకుని వారికి మంచి జ్ఞానం ఇచ్చి చక్కగా పరిపాలించే కృపదయించండి ఉదయ కాలన ప్రభా అనారోగ్యంతో బిడలని ముట్టని నా ప్రభా ప్రయాణం ఉన్న మీరు తోడుండి దీవించమని ఆయా శుభకార్యాలను ఆశ్రయించమని ஏ சுனா பிரார்த்திஸ்தான் தன்றி ஆமேன்